Hi friends, good morning. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు సింపుల్గా బీరకాయ కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఇవాళ ఇది చపాతీతో పాటు బీరకాయ కర్రీ చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది. దానికోసమని బీరకాయ ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేపుకున్నాను. ఇది బాగా వేగిన తర్వాత చూడండి, ఇందులోని వాటర్ వేయట్లేదు. ఓన్లీ బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ దాంతోనే చేస్తున్నాను. ప్లీజ్ మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యాక్స్ పాయింట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కొట్టారనుకోండి, నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. అలాగే కర్రీలోకి వెళ్ళిపోతే కొంచెం టమాటీ, ఒక టమాటీ కట్ చేసి వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇది అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది మా ఊర్లోనే ఇటువైపు మా వైపు అయితే ఎక్కువగా బీరకాయలు పత్తానికి వాడతారండి. అంటే డెలివరీ అయిన తర్వాత కానీ, ఏమైనా ఒంట్లో బాగాలేక ఇంట్లో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ కోసమే బీరకాయ ఎక్కువ వాడుతూ ఉంటారు. కానీ అందులో ఉల్లిపాయ టమాటా వేయరు. ఓన్లీ జీలకర్ర ఇలాగా పత్తం కూరలు అన్నది ఫుల్గా డిఫరెంట్గా అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం అల్టిమేట్ సూపర్ ఉంటాయి అవి కూడా. ఇలా అన్నీ వేసేసి వేపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మూత తీసిన తర్వాత ఇందులోనే సరిపోయిన ఆల్రెడీ ఉందా కొంచెం ఉప్పు వేసాము, మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఉప్పు కారము రెండు కూడా వేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న వీడియో, చాలా సింపుల్గా చేశాను. కర్రీ నేను ఎంత సింపుల్గా చేస్తానో చూపిస్తాను. మనము సింపుల్గా చేసుకున్న కర్రీ చాలా టేస్ట్గా ఉంటాయి, అవునంటారా? మీరు ఈ బీరకాయ కర్రీ చేస్తే ఏ విధంగా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. బీరకాయ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. నేను సింపుల్గా చపాతీతో అయితే ఈ విధంగా చేస్తేనే బాగుంటుంది. ఉప్పు కారం వేసేసాం కదా, కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే, అంటే వేపుతూ మధ్యలో మూత తీస్తూ ఉండాలా. దానివలన ఏమవుతుందంటే వాటర్ వేయం కాబట్టి ఆ బీరకాయలు ఉన్న వాటర్తోనే అది మగ్గిపోతుంటుంది. మూత పెట్టేసి మధ్యలోని కలుపుతూ మళ్ళీ మూత పెట్టేస్తూ ఉంటే మనం, ఎందుకంటే మాడి మాడిపోకుండా ఉండాలంటే మధ్య మధ్యలో చేసుకుంటే కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone. ఇంకో మంచి వీడియోతో వద్దాము. బాయ్.